ప్రసాదాన్ని కూడా చాలా పవిత్రంగా తీసుకుంటూ ఉంటాం. ఆఖరికి మా ఆఫీస్లో పెట్టినప్పటికీ చెప్పులు తీసి దాన్ని అతి పవిత్రంగా ఆఖరికి పంచే వాళ్ళు కూడా అంత నీట్గా ఉంటారు. ఓకే, అర్థమవుతోంది, మాట్లాడదాం. స్వామీజీ ఉన్నారు, రాజేశ్వర శర్మ గారు. నమస్కారం అండి.
అమ్మా నమస్కారం. అమ్మా నమస్కారం.
శర్మ గారు, ఈరోజు టీటీడీలో పూర్తిగా సంప్రోక్షణ చేయబోతున్నట్టు తెలుస్తోంది. కానీ ఇవన్నీ అవాస్తవాలంటూ కూడా గత అధికార పార్టీ చెప్తోంది. అసలు ఏది జరగలేంది ఇదంతా చెప్తున్నారంటూ గత ముఖ్యమంత్రి దగ్గర నుంచి గత మంత్రులు, మాజీ మంత్రులు అందరూ కూడా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి మనం కనిపిస్తోంది. మీరేమంటారు? ఇది నిజంగానే మన తెలుగు రాష్ట్రానికే కాదు, అంటే ఏపీ తెలంగాణ ఇక్కడి వరకే కాదు, ప్రపంచ దేశాల నుంచి వస్తుంటారు అందరూ కూడా అంత పవిత్రంగా. ఆఖరికి అమెరికా నుంచి వచ్చిన ఎవరైనా సరే మన సాంప్రదాయ దుస్తుల్లో వెళ్ళి దర్శనం చేసుకుంటారు. ఆఖరి దుస్తుల్లో కూడా అంత కట్టుబాట్లు మెయింటైన్ చేస్తూ ఉంటాం మనం తిరుపతికి వెళ్ళినప్పుడు. కానీ చెప్పండి.
అమ్మా శ్రీ వెంకటేశాయ నమః. ఇందాక మనకు సోదరి సమానులైనటువంటి సుజాత గారు ఒకటి చెప్తూ ఉన్నారు. ఏమిటి అని అంటే, హిందూ సైనికులు ఉండేవారు పూర్వం. వారు లోపభూయిష్టం అవడం చేత, అంటే కాలగర్భంలో ఆ విధమైనటువంటి విధానం అనేటువంటిది కలిసిపోవడం చేత ఈ విధమైనటువంటి దుస్థితి ఏర్పడింది అనేటువంటిది అది ఖచ్చితంగా సత్యం. అది మనము ఈరోజు ఒక మక్కా మసీదు గురించి మాట్లాడగలరా? ఇంకొక విషయం అండి, మన మీడియా ద్వారా అందరికీ ఒక క్వశ్చన్. ప్రతి పొలిటీషియన్ హిందూ ధర్మంలో, హిందూ మతంలో ఉన్నటువంటి ఆ యొక్క దేవాలయాల్లో ఇన్వాల్వ్మెంట్స్ అవుతున్నారు. ఎవరికి తోచినటువంటి భక్తి భావంలో ఉన్నటువంటి వారు మంచి విధానంతో మాట్లాడము, లేదంటే మిగతా వారు మిగతా విధానంతో మాట్లాడము. ఓట్ల కోసమే ఇంకా వారు దీన్ని యూజ్ చేసుకునేటువంటి అంశాలు. కానీ మిగతా మతాలకు సంబంధించిన ఒక మసీదు గురించి మాట్లాడగలుగుతారా? ఒక చర్చ్ గురించి మాట్లాడగలుగుతారా? హిందూ ధర్మాన్ని కొల్లగొట్టేటువంటి సంస్కృతి పూరితమైనటువంటి అంశాలే ఉన్నాయి. హిందూ ధర్మాన్ని కాపాడు ఇందుకు ఇది మూలంగా ఎందుకు అవుతున్నది? మొత్తం పొలిటీషియన్స్. ఈరోజు బోర్డ్ ఆఫ్ మెంబర్స్ ఎవరండి? పొలిటీషియన్స్ కాదు. మరి పరిపాలన వారున్నారు కాబట్టి చక్కగా సాగుతుంది. వారే ఉండాలని ఏముందండి? అసలు ఎవరిని పెట్టుకోవాలనుంది బోర్డ్ ఆఫ్ మెంబర్గా? ఒక చైర్మన్గా ఎవరిని పెట్టాలి? ఈరోజు జగన్ గారు తప్పు చేశారు. అది ఖచ్చితంగా మనకు టెస్టులతో పాటు తెలుస్తూ ఉన్నటువంటి అంశం.
భవిష్యత్తులో ఇట్లాంటి తప్పులు జరగకుండా ఉండాలి అంటే రోజు అక్కడ సంప్రోక్షణ కార్యక్రమం అనేటువంటిది ఖచ్చితంగా చెయ్యకుంటే కుదరదు. అది బహిర్గతంగా మీడియా ఎదుటనే చేయాల్సింది. ఎందుకంటే ఇంత రచ్చ అయిపోయిన తర్వాత, బహిర్గతంగా ఇంత తెలిసిన తర్వాత కూడా మనము చెయ్యకుంటే ఈరోజు తిరుపతి దర్శనం వెళ్ళేటువంటి వారు కూడా ఆగిపోయేటువంటి పరిస్థితి, వెళ్ళినటువంటి వారు కూడా దీన్ని ప్రసాదాన్ని మేము తీసుకోవాలా వద్దా అనేటువంటి దాంతో ఉన్నటువంటి వారు చాలా రోజుల పాటు సంస్కారులైతే ఖచ్చితంగా వాళ్ళు వెజిటేరియన్ అనేటువంటి విషయం కాదు, హిందూ ధర్మాన్ని గౌరవించేటువంటి వాళ్ళు, స్వామివారి అనుగ్రహం ఉంటే చాలు, దర్శనం అయితే చాలు మాకు, అదే మాకు ఆశీర్వచనం. ఇక లడ్డూల సంగతి అన్నారా, అది వ్యాపారపూరితమైనటువంటి అంశంగా మారింది, టెండర్లకు మారింది.
అవును.
మరి నేను మొట్టమొదట అది మొన్న కూడా ఒక మీటింగ్లో చెప్పాను, మన తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి ఆ సంస్థ ఎంత ఏ స్థాయిలో శక్తి ఉన్నటువంటిదో ఆ స్థాయి శక్తిని ఓన్లీ ఈ వ్యాపారపూరితమైనటువంటి ధోరణికే ఉపయోగిస్తున్నటువంటి అంశం. ఒకప్పుడు ఆ విధంగా ఉన్నటువంటి స్థితి కాదు. దీన్ని పెంచండి, దీన్ని ఏ విధానంగా చెయ్యాలి, మీరు మీ తోటల్లో ఉన్నటువంటి పూలను ఎట్లా అయితే భగవత్ అర్చనకు వాడుతున్నారో మీరు ఖచ్చితంగా డైరీలు ఏర్పాటు చేయండి, ఊరూరు డైరీలు ఏర్పాటు చేయండి. ఈ రోజే మీకు దాని నుంచి ప్రొడక్ట్ కాకపోవచ్చు, అంత నెయ్యి రాకపోవచ్చు, కానీ దిగ్గజ సంస్థలు ఎవరైతే కొంత మొన్న ఒకరు కూడా అన్నారు, 15,000 టన్నుల నెయ్యి కావాలండి ఒకరోజు, అది చాలా కష్టము అట్లా చేసుకోవడము అని.
అవును.
ఒక వ్యక్తి ఎట్లా ఇస్తున్నాడు, ఒక వ్యాపారస్తుడు ఎట్లా ఇస్తున్నారు? సాధ్యం కానటువంటి స్థితి అనుకున్నప్పుడు వారేదో లోపభూయిష్టంగా ఇస్తున్నట్టే కదా. కనుక అసాధ్యమైనటువంటి విషయాన్ని మీరు ఇంకొక విషయం కూడా అండి, ఈరోజు తిరుమల లడ్డు ఏదైతే ఉందో, నేను ఒక విఐపి పెళ్లిలోకి వెళ్తే అది కౌంటర్ పెట్టారండి. పెళ్లిలో కౌంటర్, ఒక రాజకీయ నాయకుడు 100 లడ్డూలు, వాళ్ళ యొక్క బంధుమిత్రుల ఇళ్లల్లో స్వీటు వంతకు లడ్డూలు, ఏదైతే ఊరూరు ఏదో ఇంకొకరి మధురా స్వీట్ హౌస్, ఈ పుల్లారెడ్డి స్వీట్, ఆ వ్యాపారస్తుల స్వీట్ హౌస్లో ఎట్లా అయితే వెలిసాయో తిరుమల తిరుపతి లడ్డూ కౌంటర్స్ వెలవడమా, ప్రతి ఊర్లో వెలవడమా, ఇదేనా మీరు చేసేటువంటిది? ఇప్పటికైనా దానికి ఏ విధమైనటువంటి విధానం తీసుకొస్తారు? ఒకప్పుడు లడ్డు ఒక భక్తుడు వచ్చేసి వారు నమస్కారం చేసుకుంటే దర్శనమైతే స్వామి యొక్క ఆశీర్వచన ప్రసాదంగా వారి అనుగ్రహంగా ఒక లడ్డు ఇచ్చేవారు.
అవును.
నాకే కాదురా, మనం లోకాన్ని కాపాడేటువంటి దేవుడు ఈయన్నే, ఈయన కలియుగ దైవమైనా, కనుక మా బంధుమిత్రులందరికీ కూడా ఈయన రక్షణ ఉండాలని తలా కాస్త కొంచెమైనా ఇచ్చేటువంటి వారు, వీధిలో ఉన్నటువంటి వారికి కూడా పంచేటువంటి వారు.
పంచుకునేవారు. అవును,
కనుక ఇప్పుడు ఆ విధంగా తింటే వానికి కడుపు నిండదు. వానికి ఇస్తే వీరు ఏంటండి ఇంత ముక్క ఇచ్చారు, నాకు ఒక్క లడ్డు అయినా ఇవ్వలేదు అనేటువంటి స్థితి. అట్లా ఎందుకు చేశారు ఈ సంస్కృతిని? మొట్టమొదటి దాన్ని కట్టుబాటు చేయాలి. మీరు 15,000 టన్నుల లడ్డు ఏదైతే నెయ్యి ఉందో అది ఈ యొక్క భక్తులకు ఒక 1000 టన్నులతోటే సరిపోయేటువంటి స్థితి ఉంటుంది. దీన్ని ఒక వ్యాపార ధోరణి మాదిరిగా మార్చారు ఈ లడ్డూను. కనుక ముఖ్యంగా విఐపి ట్రీట్మెంట్ ఏదైతే ఉందో, రాజకీయ నాయకుల యొక్క ప్రమేయాలు అనేటువంటి ఎక్కువగా అయిపోయాయో, ఇది భ్రష్టు పట్టక తప్పదు. ఇప్పుడేదో మీరు కట్టుబాటు చేస్తూ ఉన్నారేమో, కానీ ఈ కట్టుబాటు తాత్కాలికమైనటువంటి అంశంగానే ఉంటుంది. బోర్డ్ ఆఫ్ మెంబర్స్ లో మీరు చట్ట సాధు సంతలు ఉన్నారు, పీఠాధిపతులు ఉన్నారు, వారిని ఒక హాఫ్ ఆఫ్ the members మీరు పరిపాలన దక్షత అనేటువంటిది ఖచ్చితంగా కావాలి అనేటువంటి విధంగా ఉన్నప్పుడు మీరు వారి పైన పెత్తనం చెల్లించకుండా వారిని చైర్మన్స్ గా పెట్టేసి ఒక బోర్డు 10 మంది బోర్డు ఉంటే 5 బోర్డ్ ఆఫ్ సభ్యులను ఖచ్చితంగా ఒక పండితులను పెట్టాలి, మీరు ఆ పీఠాధిపతులను పెట్టాలి. మొత్తం మంది రాజకీయ నాయకులే ఈ విధంగా ఉంటూ ఉంటే ఒక చైర్మన్ ను ఏ విధమైనటువంటి అర్హతతో చైర్మన్ చేస్తున్నారండి? ఏ విధమైనటువంటి అర్హతతో మీరు బోర్డ్ ఆఫ్ మెంబర్స్ చేస్తున్నారు? ఒక చిన్న దేవాలయం నుంచి ప్రతి వారిని కూడా వారి వారి రాజకీయ నాయకుల ఏదైతే నిరుద్యోగులు, రాజకీయ నిరుద్యోగులకు ఉద్యోగం కల్పించడానికి ఈ ప్రతి ఊరిలో కూడా ఈ విధమైనటువంటి బోర్డ్స్ అనేటువంటిది ఏర్పడ్డాయండి. వాళ్ళు అదేనా చేసేటువంటిది సంస్కృతి? దేవాదాయ ధర్మదాయ శాఖ అనేటువంటి విషయంగా ఉంటే మరి ఆ విధమైనటువంటి ధర్మ ప్రతిరూపమైనటువంటి వారిని ఎందుకు పెట్టట్లేదు మీరు?
ఇది రాజకీయంగానే మొత్తంగా మార్పు రావాల్సినటువంటి అంశం.
ఒకవేళ పెట్టినా వారిని ఖచ్చితంగా రాజకీయ, ఇదంతా రాజకీయ నాయకుల తప్పేనండి.
అంటే ఎస్ ఎస్ రాజకీయంగా ఏ పార్టీ అధికారంలో ఉంటే వారికి సంబంధించినటువంటి సన్నిహితులకి కీలకమైన బోర్డు మెంబర్స్ ఇవ్వడం అనేది చూస్తూ ఉన్నాం.
ఇదంతా రాజకీయ నాయకుల తప్పు తప్ప మిగతా పరమైనటువంటి అంశం కాదు. హిందూ ధర్మాన్ని ఈ రోజు ఒక
దాంట్లో మార్పు రావాలంటున్నారు. కానీ ఒకటి స్వామీజీ, మాకు ఒక చిన్న క్లారిఫికేషన్ కావాలి. గుళ్ళో కాబట్టి సంప్రోక్షణ చేస్తున్నారు, ప్రతి హిందూ